నమస్తే సార్. ఈ రోజున కాపు నాయకులు పెద్దయిన Madragada Padmanabham గారు అయితే పవన్ కళ్యాణ్ గారు ఒక లేఖ రాశారు. నువ్వు తీసుకున్న 24 సీట్లలో నా అవసరం రాకూడదని నేను కోరుకుంటున్నాను, అది దేవుని కూడా ప్రార్థిస్తున్నాను అని చెప్పి వ్యంగ్యంగా సెటరికల్గా ఒక లెక్క అయితే రాశారు. దాని ఒక కాపు నాయకుడిగా మీరేం చెప్తారు? దాని సమాధానం ఏం చెప్తారు మీరు?
మనం కనుక చూసుకుంటే Madragada Padmanabham గారే కానీ, లేకపోతే హరిరామ జోగయ్య గారే కానీ, లేకపోతే దాసరి రాము గారే కానీ, ఇటువంటి వాళ్ళు కాపు నాయకులు, కాపు కుల పెద్దలు, ఈరోజు ఈ కాపు సంఘాలకి కాపు నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకులు, వీరందరూ కూడా ఏంటంటే కోరుకునేది, మనకు ఎంతో ఎక్కువ మంది 20% పైన ఉన్నటువంటి ఈ కాపు సంఘంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా అణగారిపోతున్నారు. వాటిలన్నిటికీ కారణం ఈ యొక్క కమ్మ రెడ్డి రాజకీయ నాయకులు. వారు ప్రత్యేకంగా ఈ యొక్క కులాన్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు అనేసి వారు ఆవేదన చెందటం, ఆ ఆవేదనలో భాగంగానే కాపులందరినీ ఏకదాటి మీదకి తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో ఆ వచ్చిన వాళ్ళందరికీ కూడా సపోర్ట్గా పవన్ కళ్యాణ్ గారిని నిలబడమని కోరడం అనేది అందరూ అది ఆహ్వానించదగ్గ విషయం. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే కనుక Madragada Padmanabham గారి గురించి ఆయన పెద్దవాడు, ఆయన వయసుకి మనం ఆయన రాజకీయం అంతా ఉండకపోవచ్చు మన భవిష్యత్తు మన వయసు, కానీ ఆయన గురించి నేను ఒకే ఒక విషయం, ఆయన చంద్రబాబు నాయుడు గారు 2014లో పార్టీ ఆయన గెలిచిన తర్వాత ఈ కాపుల యొక్క రిజర్వేషన్ విషయంలో ఆయన కొంచెం వెనకడుగు వేస్తే ఆ సందర్భంలో ఇప్పటివరకు కాపులకు అన్యాయం జరిగింది, ఈ గవర్నమెంట్లోనైనా మనం కాపులకు సంబంధించి వేరే ఏదైనా చేసుకోవాలని చెలోతుని ఒక పిలుపునిచ్చి అక్కడికి రమ్మని చెప్పిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో అతి పెద్దగా ఎప్పుడైతే 2009లో చిరంజీవి గారు పార్టీ పెట్టి 2009లో తిరుపతిలో బహిరంగ సభ జరిగినప్పుడు ఎన్ని లక్షల మంది అయితే వచ్చారో అంతే విధంగా అతి పెద్ద సభను ఆయన అక్కడ నిర్వహించితే ఈ కాపు నాయకులు, కాపు కుల పెద్దలందరూ కూడా, కాపు సంఘాల్లో ఎవరెవరైతే ఉన్నారో అందరూ కూడా వెళ్ళి ఆయనకు మద్దతు తెలిపితే ఆ రోజున ఆయన ఎవరిని మాట్లాడనిచ్చే పరిస్థితి లేదు, ఎవరు మాట్లాడవసరం లేదు అని చెప్పి ఆయనే నాలుగు మాటలు మాట్లాడారు, రైలు రోకో నిర్వహించారు. ఈలోపు కొంతమంది ఉన్నారు కదా మనకి శత్రువులు ఎవరయ్యా అంటే ఈ కమ్మ రెడ్లు. ఈ రెడ్లు ఈ కులస్తులు ఇప్పుడు ఆ రోజు ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి అధికార పక్షంలో లేడు, ప్రతిపక్షంలో ఉన్నాడు. ఏ విధంగా అయినా దీన్ని ఇష్యూ చేయాలన్న ఒక ఉద్దేశంతో వాళ్ళ మనుషులను పంపించి ఆ రోజు ఆ రైలు తగలబెట్టే కార్యక్రమంలో పూనుకున్నారు. దానికి ప్రతిఫలంగా ఈ Madragada Padmanabham గారితో పాటు ఆయన అనుచరులుగా ఉన్నటువంటి అందరూ కూడా ఆ రోజున బాధలు పడ్డారు. అదంతా ఆయనకు తెలుసు. అయితే మేము ఒక నాయకుడిగా ఆయన గౌరవిస్తూ ఉన్నాం. కానీ 2014 కాదు, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా పవన్ కళ్యాణ్ గారికి ముద్రగడ గారు సపోర్ట్గా ఏనాడు లేడు.
ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు నేను కాపు నాయకుడిని, నేను కాపు కులం కోసమే వచ్చాను, లేకపోతే నేను ఒక కాపునే, నేను కాపు కాబట్టి కాపుగానే ముందరికెళ్తానని ఆయన ఏ రోజు చెప్పాల. నేను రెల్లి కులాన్ని తీసుకుంటున్నాను అని చెప్పాడు ఆయన. నీ యొక్క అణగారిన వర్గాలన్నింటినీ కూడా నా హక్కును చేర్చుకుంటున్నాను, వాళ్ళందరితో నేను ముందరికెళ్తున్నాను, అందరికీ కూడా రాజకీయ సాధికారత కావాలి, అందరూ అభివృద్ధి చేరుకుందాలన్న ఉద్దేశంతో ఆయన రాజకీయ పార్టీ తీసుకెళ్తున్నారు. అది కాపు నాయకులందరికీ వివరించాడు. అది వీరు అర్థం చేసుకోలేకపోవటం అది వాళ్ళకి వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. కానీ ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద వ్యంగ్యాస్త్రాలు వేయటం, నేను మీరు నడుస్తామని చెప్పి అనుకున్నాను, మీతో నడుద్దాం అనుకున్నాను, మీరు నాకు కౌరు పంపారు వస్తామని అనేది, మరి అక్కడ వాళ్ళకి ఏ విధమైన ఎవరు ఆయనకి ఇంటిమేషన్ ఇచ్చారు, ఎవరు ఆయనకి ఇంటిమేషన్ ఇచ్చారో, వాళ్ళిద్దరి మధ్యన ఎవరు నడిచారు అనేది వాళ్ళకే తెలియాలి. ఆ విషయం గురించి మనం మాట్లాడటం కాదు, కానీ పవన్ కళ్యాణ్ గారితో ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు ఆయన డైరెక్ట్గా నిజంగా నువ్వు ఒక కాపు నాయకుడు అయితే మనలో ఉన్నటువంటి ఒక కాపు నాయకుడు బయటకు వచ్చి ఆయన రాజకీయ పార్టీ నడుస్తున్నప్పుడు మనం అణగారిన వర్గాలకు ఆయన అండగా ఉంటానన్నప్పుడు మీరు ఆయనతో ప్రత్యేకంగా ఆయన మీరు కలవలేదు, మీరు ఆయనకి ఎవరి ద్వారా మీరు ఒక ఇంటిమేషన్ పంపించి మీరు మాట్లాడాలి, మీతో అర్జెన్సీ, నాకు మీరు కలవాలి, మిమ్మల్ని నేను ఎక్కడ కలవమంటారు, ఇటువంటి సందర్భాలను మనం వినియోగించుకోవచ్చు. నేను మీతో అవసరం ఉన్నప్పుడు నేను వచ్చి మిమ్మల్ని కలవాలి, లేదా మీరు వచ్చి నన్ను కలవాలి. మీరు వచ్చి నన్ను కలిసే పరిస్థితి లేనప్పుడు నేను వచ్చి మిమ్మల్ని కలవటాను, దానికి ఎక్కడ ఇబ్బంది లేదు కదా. జైల్లో ఉన్నప్పుడు రంగా గారిని మనం కలవలేదు. ఇటువంటిది ఏమవుతుంది, రంగా గారు లాగానే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఒక ఉన్నతమైన నాయకుడని మనం అందరం అన్ని పార్టీలు ఘోషిస్తున్నాయి. ఈ పవన్ కళ్యాణ్ గారిని తట్టుకోవడం వైఎస్ఆర్ పార్టీకే సరిపోవట్లేదు. అటువంటిది మీరు ఇలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి మీద వ్యంగ్యాస్త్రాలు వేయటం, మీరు మిమ్మల్ని మీరు ఎవరో మీరు పర్మిషన్ తెచ్చుకోవాలి ఇట్లాంటి మాటలు మాట్లాడటం బాగోదండి. అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. పద్మనాభం గారు మీ వయసుకు గౌరవం ఇస్తూ, కాపు నాయకుడిగా మిమ్మల్ని గౌరవిస్తూ, ఇంతకు మించి మిమ్మల్ని ఒక మాట కూడా నేను మాట్లాడాలని అనుకోవట్లేదు. కాబట్టి దయచేసి మీ మధ్యన ఎన్ని జరిగినాయో, మీరు ఎటువంటి విషయాల్లో ముందరకు వచ్చారో, ఎటువంటి విషయాలకి మీరు అప్సెట్ అయ్యారో, ఇటువంటి విషయాల్ని పర్సనల్గా వారితో మాట్లాడే దిశగా మీరు ఏదైనా ప్రయత్నాలు చేస్తే బాగుండేదని మీకు తెలియజేస్తూ ఇంతతో నేను మీ గురించి నేను మాట్లాడడం ముగిస్తున్నాను.
అంటే ఇదే తరుణంలో కాపు నాయకులు మొత్తాన్ని తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు తాకట్టు పెట్టారని చెప్తున్నారు వైసీపీ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. దానికి ఏమంటారు?
ఈ విషయంలో కాపు నాయకుల నుంచి వైఎస్ఆర్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా దాంట్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెబితే అది చేశారు. పవన్ కళ్యాణ్ గారిని తిట్టమంటే తిట్టారు, వేరే ఇంకోటి అనమంటే అన్నారు. మరి 175 మంది నియోజకవర్గాలు, 175 నియోజకవర్గాల్లో 151 నియోజకవర్గంతో గెలిచినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి కేవలం కాపులతోనే పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు తిట్టించారో, ఆ రాజకీయ కుట్ర ఏంటో ఈ మాట్లాడే నాయకులందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. నేను ఒకటే అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ గారు కాపు కులాన్ని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడికి తాకట్టు పెట్టారని అంటున్నారు కదా, మీ అందరూ కూడా కాపు కులంలో ఉన్నటువంటి మీ నాయకులందరూ కూడా తెలుగుదేశంలో వైఎస్ఆర్ పార్టీలో పోటీ చేసి తెలుగుదేశంలో వైఎస్ఆర్ పార్టీలో పోటీ చేసి మీరు అక్కడ నిలబడ్డారు. అదే మీ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు ఎందుకు రాలా? మీరు మాట్లాడడానికి అక్కడ అర్హత మీరు కోల్పోయారు. మీరు మాట్లాడే అర్హత మీకు లేదు ఎవరికి కూడా. మీరు కనుక నిజంగా పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఉండి, కాపు కులాల మీద అవకాశం ఉంటే, మీకు అభిమానం ఉంటే మీ నాయకత్వాన్ని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు వెంబడి నడిస్తే మీరు ఎందుకంటే రాజకీయ పార్టీ పెట్టే దమ్ము ధైర్యం మీ దగ్గర లేదు. ఒక నాయకుడు రాజకీయ పార్టీ పెట్టినప్పుడు మేమందరం మేము మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నాం, మా నాయకుడు ఉన్నాడు, మేము నడుచుకుంటూ వెళ్తామని ఎందుకు రాలా? కాబట్టి మీకు మాట్లాడే అర్హత లేదు. మీ పార్టీల్లో పవన్ కళ్యాణ్ గారు ఎత్తుకెళ్ళి ఈ కులాన్ని ఎత్తుకెళ్ళి తాకట్టు పెట్టాడు అనటానికి మీరు ఎటువంటి అర్హులు కారు.